హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. కేరళ ట్రిప్ వెళ్ళాము మేము. అక్కడ సెకండ్ డే మేము alleppey వెళ్ళాము. alleppeyలో బోటింగ్ చేసాము. ఈ బోటింగు మేము 5 మెంబర్స్ కాబట్టి మేము చిన్న బోట్ తీసుకొని ఒక 3 అవర్స్ ట్రావెల్ వాటర్లో 3 అవర్స్ వెళ్ళడం చాలా బాగా అనిపించింది. అక్కడికి వెళ్ళిన ప్రతి వాళ్ళు ఇది మాత్రం కంపల్సరీ వెళ్ళాల్సిందే, అంటే అంత అద్భుతంగా ఉంటుంది. నేను వేరే చోట్ల కూడా బోటు ఎక్కాను, అంటే గోవా, బాంబేలో, కానీ ఇది ఇంకా బాగా అనిపించింది. ఇంకా మనకు కావాల్సిన రేంజ్లో మనకు కావాల్సిన ఫెసిలిటీస్, అంటే మనకు ఎలా కావాలంటే పెద్దవి, చిన్నవి అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు వెళ్ళాయి కదా, అవి డబుల్ డెక్కర్ పైన కూడా ఉన్నాయి. పైన కూర్చొని చూడ్డానికి మంచిగా సీనరీ ఎంత బాగా కనిపిస్తుంది. ఇది ఇంకా చాలామంది నైట్ స్టే చేస్తారు అక్కడ, అంటే ఎక్కువ ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన కాస్ట్లీవి, మంచివి, లగ్జరీగా ఉండేవి కూడా ఈ బోట్స్ ఉంటాయి అన్నట్టు అక్కడ. ఇదండి చిన్న షార్ట్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.